ఈరోజు మేము హోల్సేల్ బ్యాంగిల్ స్టోర్కి వచ్చాం. ఎవరైనా కొత్తగా తక్కువ బడ్జెట్లో బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది.
హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఒక బ్యాంగిల్ స్టోర్కి వచ్చాము. ఇక్కడ చాలా వెరైటీ బ్యాంగిల్స్ ఉన్నాయి చూడండి. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయంటే స్టార్టింగ్ ఈచ్ బ్యాంగిల్ వచ్చేసి మనకి 6 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందంట. అందులో ఏం వెరైటీస్ ఉన్నాయి, ఏ కాస్ట్ ఎంత వస్తుంది. ఇది ఫుల్లీ హోల్సేల్ షాప్. మనకి రిటైల్ కావాలన్నా కూడా ఇస్తారు, కానీ కొంచెం కాస్ట్ రిటైల్కి హోల్సేల్కి డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి మనం ఏమేం వెరైటీస్ ఎంతెంత కాస్ట్ ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం హోల్సేల్ బ్యాంగిల్ షాప్కి వచ్చాము కదా, ఆ అన్నతో ఒకసారి మాట్లాడదాము.
Everyone, here is Arvind Kumar and our shop name is Jaipurna Bangles Store. It's located at Begum Bazar, shop number 25, first floor, RK Plaza, near Aziz Plaza. And our business we are running last 8 months and we've been proudly running this business, and we are doing complete wholesale business. We have different type of bangles, like we dealing in wholesale, all kind of fancy bangles, metals, plastic and this.
ఇప్పుడు ఇవి బ్యాంగిల్స్ ప్రైస్ హోల్సేల్లో ఎలా ఉన్నాయంటే, ఇవి బాక్స్ మొత్తం వచ్చేసి మనకి 200 రూపీస్ వస్తుంది. ఇవి వచ్చేసి 220 రూపీస్ వస్తున్నాయి. ఇవి 18 రూపీస్ ఈచ్ సెట్ అనేది 18 వస్తుంది. ఇవి చూడండి, ఈ మోడల్ ఎంత బాగున్నాయో, మల్టీ కలర్స్లో ఉన్నాయి. మీ పిల్లలకి ఏ డ్రెస్ మీదకైనా సెట్ అయిపోయేలాగా వచ్చేస్తుంది. ఈ బాక్స్ మొత్తం ఈ ప్యాకెట్ వచ్చేసి మనకి 70 రూపీస్ పడుతుంది. ఇంకా వీటిలో డిఫరెంట్గా ఉన్నాయి చూద్దాం. వీటిలోనే మనకి సింగిల్ కలర్ కావాలి అంటే ఇట్లాగా సింగిల్ కలర్లో ఉంటాయి. మనము ఇట్లా మిక్స్డ్ కావాలన్నా కూడా ఇలా బాక్స్ మొత్తం సెట్ తీసేసుకోవచ్చు. అన్ని కలర్స్ మ్యాచింగ్ ఉంటాయి చూడండి. ఇవి మల్టీ కలర్స్, మల్టీ కలర్స్లో మొత్తం అన్నీ వచ్చేస్తాయి. మన పిల్లలకి ఏ డ్రెస్ మీదకైనా ఇది అది అనేది లేకుండా ఇలా సెట్ చేసుకోవచ్చు. ఇవి మనకి 65 రూపీస్ పడుతున్నాయి పేరు. ఇవి మెటల్ బ్యాంగిల్స్. ఇవంటే మీకు అన్ని అందరికీ ఐడియానే ఉంటుంది. ఇవి కూడా మనకి 65 రూపీస్ పడుతున్నాయి. వీటిల్లోనే ఇంకా మనకి డిఫరెంట్గా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవి చూడండి, ఈ మెటల్ విత్ థ్రెడ్తో మనకి పేరప్ అయి వచ్చాయి. ఇవి 60 రూపీస్ పడుతుంది మనకి ప్యాకెట్ అనేది. ఇవి కూడా మనకి అన్ని సైజెస్లో ఉన్నాయి. మనకి 1 ఇయర్ పాప నుంచి మనకి 10 ఇయర్స్ బేబీ వరకు అందరికీ ఇవి ఈ సైజెస్ అన్నీ ఉన్నాయి ఈ మోడల్స్లో. ఇవి మనకి ఇంకా స్టోన్ బ్యాంగిల్స్ వచ్చేసరికి ఇవి ఒక్కొక్కటి ఇట్లా పెయిర్ వచ్చేసి మనకి 15 రూపీస్ పడుతుంది. ఇలాగ డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి చూడండి. అంతేనా కాస్ట్ పడుతుందా భయ్య?
7 rupees 7, sorry, 8 rupees.
మనకి 8 rupees. ఇవి మనకి పేరు వచ్చేసి 16 రూపీస్ అట్లా పడుతుంది. ఇవి మనకి ఇంకొక డిజైన్. ఈ పెరల్స్లోనే చిన్న పిల్లలకి ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. మనకి ఎట్లా వెరైటీస్ ఏం కావాలన్నా కానీ మనకి చిన్న పిల్లలకి అన్ని వెరైటీస్ మోడల్స్ మనకి ఇక్కడ దొరుకుతాయి. మీకు అలాగే కాకుండా ఫంక్షన్స్కి, మ్యారేజెస్ కూడా మనకి సెట్ చేసుకోవాలంటే వాళ్ళు డిఫరెంట్గా మనకి ఐడియాస్ ఇస్తారు, మనం సెట్ చేసుకోవచ్చు. మోడల్స్ అన్నీ చూస్తారు. ఇప్పుడు మనం ఇందాక చిన్నపిల్లలవి చూసాం కదండి, ఇప్పుడు మనం ఈ పెద్ద పిల్లల సైజు ఇవి చూడండి. కలర్స్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్గా సైజు చూడండి ఎంత బాగున్నాయో ఇవి. ఇవి మనకి స్టార్టింగ్ వచ్చేసి 85 రూపీస్. ఇప్పుడు మేము చెప్పే ప్రైజెస్ మొత్తము హోల్సేల్ ప్రైజెస్, not ఇవి retail
Retail
Retail price.
Prices కాదు, హోల్సేల్. అది కూడా మనకి ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క కాస్ట్ వస్తుంది. ఓన్లీ స్టార్టింగ్ ఫ్రమ్ 85 రూపీస్. ఇవి ఓన్లీ హోల్సేల్ ప్రైజెస్. చూడండి, ఇవి డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
130 rupees. 130 rupees.
ఇవి 130 Rupees వస్తుంది స్టార్టింగ్.
Lakshmidevi bangles
ఇవి లక్ష్మీదేవి బ్యాంగిల్స్ వస్తున్నాయి.
150 rupees.
ఇవి మనకు వచ్చేసరికి 150 రూపీస్ వస్తున్నాయి.
మొత్తం box price
ఇవి మనకి 4 బ్యాంగిల్స్ వస్తాయి సెట్కి. ఇట్లాగా మనకి పెరల్స్, తర్వాత ఇట్లా స్టోన్స్, కుందన్ స్టోన్స్ ఇట్లాగా వచ్చేసాయి. 4 Bangles మనకి సెట్ వస్తుంది.
105 rupees.
ఇందులో కూడా మనకి అన్ని సైజెస్ ఉంటాయి.
105 rupees.
100 రూపీస్. ఈ మోడల్ చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్గా ఉంది.
110 rupees.
ఇవి 110 రూపీస్ వస్తుంది మనకి. చూడండి మోడల్ ఎంత డిఫరెంట్గా ఉందో. మీకు శారీస్ మీదకైనా, డ్రెస్సెస్ మీదకైనా, వెస్ట్రన్ వేర్ అయినా కూడా మనకి సెట్ అయిపోతుంది. డిఫరెంట్గా ఉంది.
Different different model, different different price. This type of all kind of models.
ఇవి మనకి లోటస్ బ్యాంగిల్స్. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి, ఈ ఒక్క కలరే కాదు. ఇది ఎంత వస్తుందన్న ఈ ప్రైస్ మనకి wholesale
Price 150 rupees. Different lotus, different design, different price. 150 rupees, 130 rupees, 130, 135, 135 starting price, 130, 135.
starting 130, 130 నుంచి మనకి ఓన్లీ స్టార్ట్ అవుతుంది. డిజైన్ మారే కొద్దీ మనకి ఇందులో కాస్ట్ కూడా మనకి చేంజ్ అవుతూ ఉంటుంది.
ఇవి 2 piece.
వాటిల్లో మనకి అదే లోటస్లో ఇంకొక కలర్ ఉంది, ఇదిగోండి గ్రీన్ కలరు. ఇది కొంచెం హెవీగా ఉంది కాబట్టి దీని కాస్ట్ కూడా మనకి చేంజ్ అవుతుంటుంది. వీటిలో డిఫరెంట్ డిజైన్స్.
ఓకే అండి, మీకు ఇంకా ఇంకా వెరైటీస్ అన్నీ వీళ్ళ దగ్గర థ్రెడ్ బ్యాంగిల్స్ అన్నీ ఉన్నాయి. మనకి ఇంకా వెరైటీస్ ఏమైనా కావాలి అంటే షాప్కి వచ్చి విజిట్ చేస్తే అన్నీ చూడొచ్చు. మీకు నచ్చినవి మోడల్స్ పర్చేస్ చేసుకోవచ్చు.
We are providing whole online facilities as well also. If you want to take online, then you need to purchase minimum MOQ is 5,000 rupees, and when you visit our store, then and no kind of MOQ, you can purchase 1,000 rupees, 2,000, 3,000 rupees, but when you visit our store. Thank you so much.
మగువలకు ఎంతో ఇష్టమైన గాజులతో మా మొదటి యూట్యూబ్ వీడియోని స్టార్ట్ చేశాం. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ లాగా వస్తాయి. మా ఛానల్ ద్వారా మీరు ఇలాంటి వీడియోస్ చేయించుకోవాలి అనుకుంటే క్రింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thanks for watching this video. Please like, share and subscribe.